హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రుల అభిమాన వంటకం గోంగూర పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రుచి అద్భుతం, అమోఘం అని నేను చెప్పనవసరం లేదు. గోంగూర పచ్చడి రుచి తెలిసిన ప్రతి ఒక్కరూ అనే మాటే అది. సో చేయటం చాలా సింపుల్. 10 to 15 minutes లోపు మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. బయట ఉంచుకున్నా కూడా 2-3 వారాలు పాడవకుండా ఉంటుంది. ఇక రుచి విషయానికి వస్తే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. సో రెసిపీ చేయటం ఎంత సింపులో టేస్ట్ అంత బాగుంటుంది. ఇక రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. దీనికి వంట పాత్ర ఎంత పాత వంట పాత్ర అయితే అంత బాగుంటుందండి రుచి. ఇలా అని ఎందుకు అంటున్నాను అంటే, మన పచ్చళ్ళు చూడండి, మిక్సీ పట్టుకుంటే ఒక రకంగా ఉంటుంది, అదే రోటి పచ్చడి అయితే మరో రకమైన రుచి వస్తుంది. అలాగే మన వంట పాత్ర కూడా నాన్ స్టిక్ కానీ, అలాగే అల్యూమినియంలో కానీ, స్టీల్ పాత్రల్లో కానీ కుక్ చేసుకునే కన్నా ఈ విధంగా పాత మూకుడని ఉంటుందండి. ఇది పోత కళాయి, 30 సంవత్సరాల క్రిందటి కళాయి ఇది. సో ఇలాంటి పాత దాంట్లో పెట్టుకుంటే అడుగు మందంగా ఉండటం వలన అంత తొందరగా పదార్థం అనేది మాడిపోకుండా ఉంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇక రెసిపీ విషయానికి వచ్చేద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రుచికి సరిపడినట్టుగా, అంటే మీరు ఎంత కారం తింటే ఆ కారానికి సరిపడినట్టుగా ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి దర్బాలు, ఒక చిన్న ఇంగువ ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంతేనండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్న ఓ కట్ట గోంగూర ఆకులు వేసుకోవాలి. గోంగూర ఎంత లేతదైతే అంత తొందరగా మగ్గిపోతుంది. సో ఆకులు వేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోండి. పచ్చడికి కళ్ళుప్పు మరింత రుచిని తెస్తుంది. ఉప్పు పసుపు వేసుకొని ఒక్క 10 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఈ ఆకు మగ్గిపోతుంది. ఇక అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇదే రోటి పచ్చడి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, కాస్త కచ్చాపచ్చాగా రుబ్బుకుంటే. ఇక ఇందులో చింతపండు లాంటివి ఏం వేయనవసరం లేదు, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ పచ్చడిని తిరగమూత వేసుకోవాలి. మళ్ళీ కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, మీకు నచ్చితే పచ్చిశనగపప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఈ తిరగమూత వేసేటప్పుడు కాస్తంత నూనె చుక్క ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇక ఈ పచ్చడికి వేరేగా నూనె యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి. ఆ రుచి అద్భుతం, మాటల్లో చెప్పలేము. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా తయారు చేస్తూ ఉంటారు పచ్చడి. ఈరోజు నేను తయారు చేసిన ఈ గోంగూర పచ్చడి మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఈ పచ్చడి చేయటం ఎంత సింపులో, నిలవ పెట్టుకోవడం కూడా అంతే సింపుల్ అండి. బయట ఉంచినా కూడా 2-3 వారాల వరకు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా 2-3 నెలలు నిల్వ ఉంటుంది. నచ్చిందా మరి? లైక్ చేయండి.